ఇప్పుడు ఎక్కడైనా ఒక భవనంలో ప్రవేశిస్తుంటే అక్కడ పెద్ద పెద్ద భవనాల్లో నుండి గార్డ్, గార్డ్ అంటే ఎక్కడ బాడీగా నిలబడతాడండి. ఎవడు ఆ గేటు దగ్గర పారావాడు. వాడి పర్మిషన్ లేనిదే ఎవరు లోపలికి పోలేరండి, పోకూడదు. ఒకవేళ పోయినారా వాడు నెట్టేస్తాడు బయటికి, చూచారు. పోని వాడి పర్మిషన్ ఉండాలండి. అంచేత అక్కడక్కడ గేట్ కీపర్స్, ఆ గేట్ల దగ్గర మనుషులు ఉంటారు. అదేవిధంగా మోక్షం అనేటువంటి భవనం చూడండి, మోక్షం అనేటువంటిది సౌధంగా వర్ణిస్తున్నాడు ఎవరు? వశిష్ఠుల వారు. మోక్ష సౌధంలోకి ఎవరైనా ప్రవేశించాలంటే నలుగురు ద్వారపాలకులు ఉంటారటండి అక్కడ. నలుగురు ద్వారపాలకులు. ఆ ద్వారపాలకుల్ని జీవితంలో మంచి చేసుకుంటే తప్ప అక్కడికి రానివ్వరటండి. ప్రతివారు మోక్షం పోవాలని, మోక్షం లభించాలని చెప్పి ప్రయత్నం చే మోక్షం అంటే ఏంటి? పరమానందం, పరిపూర్ణమైనటువంటి బ్లిస్, దుఃఖరహితమైనటువంటి శాశ్వత ఆనందం. ఆ ఆనందం అనేది అందరికీ అపేక్ష కదా. ఏమండి, ఈ బంధనంలో నుంచి తప్పించుకుని ఈ సంసార తాపత్రయం నుంచి ఎప్పుడు విముక్తుడై నేను పూర్ణమైనటువంటి ఆ సుఖం పొందుతానని అందరికీ అభిప్రాయం ఉంది కదా. అందరికీ మోక్షం పొందాలని ఉంది కదా. మరి తేరగా వస్తుంది ఆ మోక్షం చెప్పండి. అది ఆ నలుగురి ద్వారపాలకుల్ని జీవితంలో మంచి చేసుకోవాలి. వారెవరో చెప్తున్నారు వినండి. నలుగురు ద్వారపాలకులు. మోక్షద్వారే ద్వారపాలాహ చత్వారః పరికీర్తితాః. ఓ రామచంద్ర, మోక్షద్వారంలో నలుగురు ద్వారపాలకులు ఉన్నారు. ఎవరో తెలిసిన? శమో విచార సంతోష చతుర్థ సాధు సంగమ. ఈ నలుగురు. శమ అంటే ఇంద్రియ నిగ్రహం. ఈ జీవితంలో తప్పకుండా ఇంద్రియములను నిగ్రహించడానికి ప్రాక్టీస్ చేయాలని. ఆ విధంగా ప్రాక్టీస్ చేస్తే అక్కడ వాళ్ళు సన్మానపూర్వకంగా మిమ్మల్ని లోపలికి రానిస్తారు. చూచారు ఆ వశిష్ఠులు వారు జీవితంలో వారిని మంచి చేసుకుంటే, అనగా వారిని చక్కగా ఇక్కడ ప్రయత్నపూర్వకంగా సాధిస్తే ఆ మంచి అలవాటు, ఆ మంచి సాధనలు తప్పకుండా వారు లోపలికి పంపిస్తారు. ఎవరు చెప్పండి? శమో విచార సంతోష చతుర్థ సాధు సంగమ. మొదటి ద్వారపాలకుడు ఆ శమ అంటే ఇంద్రియ నిగ్రహం. చూచారు, జీవితంలో ఇంద్రియ నిగ్రహం అంటే ఎన్ని ఇంద్రియాలు ఉన్నాయి చెప్పండి? పదకొండు. ఐదు కర్మేంద్రియములు, ఐదు జ్ఞానేంద్రియములు ప్లస్ మనస్సు. ఇది దీని పేరు ఏకాదశ. ఈ ఏకాదశ ఇంద్రియములను చక్కగా కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేయాలండి. ఏమండి, ఇంద్రియముల యొక్క స్వభావం ఏమిటంటే మనం చెప్పినట్టు అవి నడవండి, మనం చెప్పినట్టు నడవు, వాటి ఇష్టం వచ్చినట్లు మనం నడవాలి. అది ఆ విధంగా తయారైపోయిందండి అనేక జన్మల నుంచి. అవి బాగా ప్రామినెన్స్, పట్టు వాటి చేతిలో ఉందండి. ఇప్పుడు చూడండి, నాలుక నాలుక ఏమంటుంది? ఏమండి ఇదిగో ఫలానా వస్తువు తినండి, మంచి రుచికరమైన వస్తువు, ఏదో పలహారం అంటుంది. అది వీడు దాని మీద ఆశ పుట్టి నెమ్మదిగా తినేస్తాడని చూడండి. ఇది సాయంత్రం ఆరు గంటల కాగానే కన్ను ఏమంటుంది తెలిసిన? ఏమండి పర్సు జేబులో వేసుకుని కొంచెం ఆ సినిమా దగ్గరికి పదండి అంటుంది. అది చూడండి, దాసోహం, నువ్వు చెప్పినట్టే చేస్తా అని వీడండి దానికి లోబడిపోయినాడు. He has become a slave to the senses. అది చూడండి, స్లేవ్ అయిపోయినాడు, బానిస అయిపోయినాడు. తత్ ఏమిటి ఊరికే డబ్బంతా ధారపోతుందని హాయిగా ఏదైనా బీదలకు ఇచ్చినా లేకపోతే ఇంకేదైనా సదుపయోగం చేసినా దాంట్లో పుణ్యం ఉంటుంది. ఏమిటి దీంట్లో నేర్చుకునేది ఏమిటి? ఉన్న కాస్త వివేకం పోగొట్టుకుని లేనిపోని వికారాలన్నీ తెచ్చుకుని మనస్సంతా ఖరాబు చేసుకోవటానికి అని దానికి చెంపలు వాయించి, ఓ కన్నా నువ్వు నన్ను అడుగుతున్నావు, నేను నీకు అలవెన్స్ ఇవ్వను, పర్మిషన్ ఇవ్వను అని కనుక దాన్ని తిరస్కరిస్తే ఎంత మంచి దారిలోకి వస్తాడు వీడండి. అట్లా లేదండి. ఆ కన్ను ఏం ఆర్డర్ ఇచ్చినా, నోరు ఏమి చెప్పినా తప్పకుండా దాసోహం అని చెప్పి వాడికి శిరసా వహిస్తున్నాడు. అందుచేత ఇంద్రియ నిగ్రహం ఎక్కడ ఉంటుంది చెప్పండి? ఇష్టం వచ్చినట్టు ఆడించి పారేస్తున్నాయండి ఆ ఇంద్రియములు.
తస్మాత్వం ఇంద్రియాని ఆదౌ అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. In the beginning you have to conquer the senses. అది ఈ ఆధ్యాత్మిక క్షేత్రంలో ఎవరైనా అడుగు పెట్టారంటే నోటి మాటలు కాదు. You must control your senses in the beginning, at the outset. అది మొట్టమొదటి వీటిని జయించబోతే ఏం ఉపయోగం లేదంటాడు. శంకరాచార్యులు ఏమన్నారు తెలిసిన? యోగస్య ప్రథమం ద్వారం వాంగ్ నిరోధ. యోగంలో మొట్టమొదటి మెట్టు ఏమిటంటే నోటిని అరికట్టడం. యోగస్య ప్రథమం ద్వారం వాంగ్ నిరోధ అంటాడు. మరి ఆ నోరుని అరికట్టబోతే వీడు ఏమైనా ముందుకు పోతాడో చెప్పండి. అవి బానిసలు చేసేసి వీటందరూ ముక్కుకి తాడు కడుతున్నాయండి. సరే, ఇంద్రియములు ఏం చేస్తున్నాయి తెలిసిన? ఒక పశువు అండి, ఒక ఎద్దు చూడండి ఎంత పెద్దది, కానీ ఒక చిన్న పిల్లవాడు దాన్ని తాడు పట్టుకు ఈడ్చుకుపోతాడండి. ఇది ఆశ్చర్యం కదండి. ఏనుగు ఎంత పెద్దది చెప్పండి. ఏనుగు బ్రహ్మాండమైన ఆకారం కదా. ఒక మావటి వాడు దాన్ని నెమ్మదిగా తాడు పెట్టి ఈడ్చు అండి. కూరలో ఉప్పు తగ్గింది అనుకోండి, ఉప్పు తగ్గితే ఆ ఈ నో నాలుక ఏం చేస్తుందంటే అది కొద్దిగా చూస్తుందండి, అరే రే ఉప్పు తగ్గిందన. అప్పుడేంటి, నో అడ్మిషన్, నో అడ్మిషన్, ఉప్పు కలిపే వరకు నేను లోపలికి రానివ్వను అనేస్తున్నాను. అది హఠం వేసేస్తుంది. వీడండి కష్టపడి మళ్ళా ఉప్పు కలుపుకుంటే తప్ప, లేకపోతే నో అడ్మిషన్ వితౌట్ పర్మిషన్. ఈ విధంగా ఈ నాలుకండి గేట్ కీపర్. ఇక్కడ సరిగ్గా ఈ శరీరం అనేటువంటి భవనానికి ఇది గేట్ అండి. ఈ గేట్ దగ్గర చేరాడు వీడు. ఎవరండి ఈ నాలుక? రామా, వాడు ఎన్ని కోరికలు కోరతాడంటే చెప్పడానికి లేదండి. ఇప్పుడు చూడండి, సంసారంలో ఈ నాలుక వల్ల సతమతం అయిపోతున్నారు. అది ఇష్టం వచ్చినట్టు ఆడిస్తున్నది. వీడేమిటంటే ముక్కుకి తాడు కట్టినట్టు వీడు ఆడుతున్నాడండి. ఇది అట్లా ఉండకూడదంటాడు. నిగ్రహం అంటే ఏంటి? Control your senses. అవి చెప్పినట్టు మీరు ఆడవాకండి, మీరు చెప్పినట్టు అవి నడవాలి. అది దీని పేరు ఇంద్రియ నిగ్రహం. మొట్టమొదటి ద్వారపాలకుడు ఈ జీవితంలో నుండి కొంచెమైనా నిగ్రహాన్ని సాధించాలండి. సరే.